76వ గణతంత్ర వేడుకలు భారతదేశం అంతా జరుపుకుంటున్నాం. భారతదేశాన్ని, భారతదేశ ఔన్నత్యాన్ని, సాంప్రదాయాన్ని, సంస్కృతిని, జాతుల్ని, మతాల్ని, వాస్తుల్ని, సిద్ధాంతాల్ని, సమశీతోష్ణ స్థితుల్ని, ఇవన్నీ కలిసి ఉన్న ఒక పుణ్యభూమిగా భారతదేశాన్ని మనం కొలుస్తున్నాం. ఒక పరిపాలన, ఒక లా, ఒక చట్టాన్ని రిపబ్లిక్ డే అంటూ పరిపాలన కొనసాగించిన దినోత్సవం ఇది. మనకి ఆగస్టు 15 స్వతంత్రం వస్తే జనవరి 26 నుంచి మనం పరిపాలన పరంగా ముందుకు అడుగులేసాం. 75 ఏళ్ళు ఈ స్వతంత్రం వచ్చినా కూడా మన దేశం ఇంకా 5వ స్థానంలో కాదు, ప్రపంచంలోనే 1వ నెంబర్ స్థానానికి ఎదగాలి. మన కుటుంబ వ్యవస్థల్ని, మన ఊర్ని, మన ప్రాంతాల్ని, ఇక్కడున్న సాంప్రదాయాల్ని, సంస్కృతుల్ని కాపాడుకుంటూ ఒకరికొకళ్ళు గౌరవించుకుంటూ స్వేచ్ఛ భారతే కాదు స్వచ్ఛ భారతగా మన దేశాన్ని మనం తయారు చేసుకోవాలని ఈ సందర్భంగా బాపట్ల నియోజకవర్గ ప్రజలందరి తరపున నేను పిలుపునిస్తూ, బాపట్ల నియోజకవర్గ ప్రజలందరి తరపున గణతంత్ర వేడుకల సందర్భంగా అందరికీ, అధికారులకి, అలాగే పరిపాలనా దర్శకులు హానరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్గానికి, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారితో సహా ఈ పరిపాలనలో భాగస్వాములైన అధికారులందరికీ కూడా, చట్టాల్ని లాని కాపాడే పోలీస్ డిపార్ట్మెంట్తో సహా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నందమూరి తారక రామారావు గారి తనయుడు, మనందరికీ నచ్చిన మెచ్చిన సినిమా రంగంలో హీరోగా, అనేక రియాలిటీ షోలో వ్యాఖ్యతగా, అంతేకాకుండా సహచర శాసనసభ్యుడిగా నందమూరి బాలకృష్ణ గారికి ఈరోజు పద్మభూషణ్ అవార్డు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన సందర్భంగా బాపట్ల నియోజకవర్గ ప్రజల తరపున, అలాగే మా నాయకులు మహిళల తరపున కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయటమే కాకుండా నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఉండాలని, ఆ భగవంతుడు ఆశీస్సులు బాలకృష్ణ గారి మీద నిండుగా ఉండాలని, మరెంతో మెరుగైన సేవలు ప్రజలకు అందించాలని, ఆయన అనుకున్నది అనుకున్నట్లుగా లైఫ్లో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పద్మభూషణ్ ఇచ్చిన సందర్భంగా ఆ ఇచ్చిన ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి నరేంద్ర మోడీ గారు కానివ్వండి, మంత్రివర్గ సభ్యులు కానివ్వండి, అందరికీ కూడా సరి అయిన సమయంలో సరి అయిన కానుక మా హీరో బాలకృష్ణ బాలయ్య బాబుకి ఇచ్చిన ఈ అవార్డు అనేది తెలియజేస్తూ, ఈ సందర్భంగా మరొక్కసారి బాలకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you.